హాయ్ అండి, welcome back to Pinky Telugu channel. Yeah so ఇప్పుడైతే మేము ఊరికైతే వచ్చేసాము. ఇంకా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా ఆషుకి స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందుకనేసి ఇంకా ఊరికైతే వచ్చాము. అండ్ నేను ఊరికి రావడంతో ఈజీగా నన్ను ఫాలో చేసే వాళ్ళు చాలా వరకు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. లైక్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కానివ్వండి, లేకపోతే యూట్యూబ్లో షార్ట్స్ అన్నీ కూడా విలేజ్ ఎన్విరాన్మెంట్కి చేంజ్ అయిపోయి ఉంటాయి.
దా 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 చూడు బస్సు బస్సు బస్సు
సో మ్యాక్సిమం విలేజ్లో నుంచి తీసిన షార్ట్స్, రీల్స్ అన్నీ కూడా ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట వన్ బై వన్. సో నన్ను రెగ్యులర్గా ఫాలో చేసే వాళ్ళకి కూడా అర్థమైపోతుంది, ఓకే విలేజ్కి వెళ్ళిపోయినారు వీళ్ళు అనేసి.
మీకోసం welcome చెప్తున్నాయి చూడండి.
సో ఇంకా నేను మా ఊరికైతే ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత అయితే వచ్చాను. అంటే మా చిన్నోడు పుట్టిన వెంటనే వెళ్ళిపోయామన్నమాట.
కుక్కలు చూస్తున్నాడు. దా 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 దా
ఇంకా దాని తర్వాత ఇంకా రెగ్యులర్గా అయితే రాలేకపోయాను అనమాట. అందుకనేసి ఆల్మోస్ట్ ఇప్పుడు మళ్ళీ అంటే లాస్ట్ సమ్మర్ హాలిడేస్కి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే వచ్చాము.
bye bye
so మా యాపిల్కి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట ఊరికి రావడం. పుట్టినరోజు జస్ట్ వన్ డే అట్లా ఉన్నాం కానీ బట్ అఫీషియల్గా అయితే ఇదే ఫస్ట్ డే అన్నట్టు చెప్పొచ్చు ఊరికి.
Apple bye bye.
Turning తీసుకో.
దా అర్జునాడా
ఇప్పుడికిలే ఓవే తోడుకొస్తాడవా?
తాత వచ్చినాడు.
తోలు తోలు తోలు
తాత పోనా తాత ఎత్తుకో వస్తాడు తాత.
అబ్బా అబ్బబ్బబ్బబ్బా, ఎన్ని గంటలకు వచ్చారా?
ఇప్పుడే ఇంతాకే
ఇందాకనా? అవునా, ఇప్పుడే వచ్చిందా? ఇప్పుడే ఇప్పుడే ఓకే ఓ నువ్వు పెడతావా?
సేమ్ హెయిర్ స్టైల్ ఇద్దరు.
సో ఇలా ఇంటి చుట్టూ మొత్తము ఫుల్ చెట్లు అయితే ఉంటాయన్నమాట. అందుకని మ్యాక్సిమం నేను ఎక్కువగా షార్ట్స్, రీల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను అనమాట మన ఛానల్లో. కొన్ని కొన్ని పనులు ఎంత ఏజ్ వచ్చినా మనం కొన్ని ఎప్పటికీ చేస్తూనే ఉంటామన్నమాట. It doesn't matter మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామో, పెద్ద అయినా ముసలి వాళ్ళైనా కూడా కొన్ని థింగ్స్ అట్లనే చేస్తాము. సో నేను ఎండాకాలం స్టార్ట్ అయ్యిందంటే, ఇంకా పచ్చి మామిడికాయలు స్టార్ట్ అయ్యాయి అంటే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే వచ్చి ఇట్లా రోట్లో దంచుకొని వాటిని పచ్చిమిరకాయలు ఉప్పు వేసుకొని అలాగే తినడం అనమాట. నేను నా చిన్నప్పటి నుంచి నాకు ఈ అలవాటు ఇది. సో పచ్చి మామిడికాయలు స్టార్ట్ అవ్వడం, ఇలా దంచుకోవడం, రోట్లో దంచుకో, అది కూడా మిక్సీ అట్లా కూడా కాదు, ఇట్లా రోట్లోనే దంచుకొని ఉత్తిగా ఇట్లా కొంచెం ఉప్పు, కొంచెం కారము, లేదంటే పచ్చిమిర్చి ఇట్లా వేసి తిన్ తింటామన్నమాట మేము. సో ఈ అలవాటు మ్యాక్సిమం మా చిత్తూరు సైడ్ ఉన్న వాళ్ళందరికీ ఇట్లా అలవాటు అయితే ఉంటుంది అనమాట, ఇలా డైరెక్ట్గా ఇలా దంచుకొని ఉప్పు కారం వేసుకొని తినడము.
ఊరికే వీడియో కోసం అని వేస్తాను చిన్నగా.
సో మీలో కూడా ఎవరైనా ఈ అలవాటు ఇలా ఉంది అంటే జస్ట్ ఒక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో ఇంకా ఇక్కడైతే నేను మామిడికాయలు ఆల్రెడీ కడిగేసి ఇంకా తెచ్చుకొని ఇంకా దంచడం దంచడం కూడా స్టార్ట్ చేసేసాను అనమాట.
పా.
ఇలా ఈ సీజన్ ఎండ్ వరకు ఇంకా ఇలా దంచుకోవడం, తినడం ఇదే అనమాట మెయిన్ మాకు పని. అంటే మామిడికాయలు, పచ్చి మామిడికాయలు ఎండ్ అయ్యేంత వరకు ఇలా దొరికినప్పుడు, సమయం దొరికినప్పుడల్లా ఇట్లా మామిడికాయలు అయితే తీసుకొని తింటుంటాము.
ఇంకా నున్నగా దంచాలా?
చాలు చాలే. నువ్వు ఉప్పు చూసుకొని ఇట్లే తక్కువ అది ఎక్కువ అంటే కారం మిరపకాయలు ఎక్కువ వస్తాయి.
కలిపి చూద్దాం. ముందు కలిపేసి చూద్దాం, ఒక టేస్ట్ చేసి
ఏంటల్లే
చూడు ఇప్పుడు.
టేస్ట్ చెయ్యి, నువ్వే చెయ్యి.
సో ఈ మామిడికాయలు దంచేటప్పుడు ఏంటంటే ఫస్ట్ లిమిటెడ్గానే పచ్చిమిర్చి వేస్తాం, లైక్ త్రీ లేదా ఫోర్ అట్లా వేస్తామన్నమాట. దంచే కొద్దీ ఏంటంటే సప్పగా అనిపించి ఇంకొకటి ఇంకొకటి అట్లా పచ్చిమిర్చి యాడ్ చేస్తూ వస్తాము. ఫైనల్గా అయితే అది కారం ఎక్కువ అనిపిస్తుంది, కళ్ళలో నీళ్ళు కార్చుకుంటూనే తింటుంటాము.
రేపు మార్నింగ్ లేకుంటే మన తోపు దగ్గరికి వెళ్దామా? వీడియో తీసుకోవచ్చు. అక్కడికి నడుచుకొని పోవాలి చేను దగ్గర. రెండు మిరపకాయలు కూడా సరిపోతాయో సరిపోవు తెలియదు, చూద్దాం.
ఇంకా కల్లా టేస్ట్ చెయ్యి.
అండ్ ఫైనల్గా మా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో కొంచెం రాళ్ళుప్పే వేసుకుంటాం అనమాట. ఇంకా రాళ్ళుప్పు అన్నీ వేసి కలిపేసి ఇంకా ఫైనల్గా అయితే తీసేస్తాము. సో ఇలా మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా అది ప్లేట్లో వేసుకొని మెయిన్ సెంటర్లో ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాము. ఇంకా అందరూ కావాల్సింది కొంచెం కొంచెం ఎత్తుకొని తింటుంటారనమాట. తినేటప్పుడు ఏంటంటే కొందరికి చాలా చప్పగా అనిపిస్తుంది, కొందరికి చాలా కారంగా ఉంది ఏంది ఇంత పచ్చిమిర్చి వేసారు ఏంది అని అంటారు. సో ఇట్లా డిపెండ్స్ అనమాట. నాకైతే ఎక్కువ కారం అనిపించేసింది తినేటప్పుడు, ఎక్కువగా అనిపించేసింది అనమాట. బట్ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ మాత్రం చాలా సప్పగా అనిపించిందంట. సో చెప్పాను కదా అట్లా డిపెండ్స్ అనమాట, కొందరికి కారం అనిపిస్తుంది, కొందరికి సప్పగా అనిపిస్తుంది. బట్ స్టిల్ ఎలా ఉన్నా ఇప్పుడు చేసిన మామిడికాయ పచ్చడి అయితే ఫైనల్గా అయితే మొత్తం అందరూ కంప్లీట్ చేసేస్తాం అనమాట. సో ఇదన్నమాట ఈ మామిడికాయ పచ్చడి వ్లాగ్ ఈరోజు అయితే. అండ్ ఈ సమ్మర్లో ఇంకా ఇలాంటివి ఇంకా ఏమేం చేస్తాము అనేది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నేను వన్ బై వన్ వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా ఫాలో చేయండి.
మేముండామని జరగ
మీలో ఎవరైనా నా ఛానల్ని I mean నా వీడియోని కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu Channel. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Until then keep watching Pinky Telugu channel. Thanks for watching. Bye.
వెళ్ళిపోయా.
లేదు.